దివంగత నేత మనందరి ప్రజానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మద్దతు వేడుకలు లేకపోద్దు మనం ఘనంగా జరుపుకుంటున్నాం ఇక్కడ ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి ప్రజల హృదయాల్లో ఎలా నిలిచిపోవాలి అన్నదానికి స్ఫూర్తిదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు ఆయన లేకున్నా కూడా ఆయన పెట్టిన పది పథకం కూడా ఈరోజు ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయింది ఒక విషయం గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాల కిందట అయ్యాడు అంటున్నారు కానీ ఒక్క పథకం ఇది చంద్రబాబు నాయుడు పెట్టే పథకము అని చెప్పేదానికి ఎక్కడైనా ఆస్కారం ఉందని అని మనం అందరం గమనించాలా ఆ రోజు తండ్రిగా రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు తనయుడుగా జేవన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయినారు ఇది మనమందరం గుర్తు పెట్టుకొని రాబోయే రోజుల్లో తిరిగి మనం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి చేసుకోవాలని అందరికీ తెలియజేస్తూ నమస్కరిస్తున్నా ముందుగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మకు శాంతి ఉండాలని ఉమ్మడి తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ ప్రపంచంలో ఉండే తెలుగు వారంతటి కూడా బాధపడేటటువంటి రోజు ఈ రోజు ఈ ఉమ్మడి రెండు రాష్ట్రాలకు తక్కువ కాలం ఐదు సంవత్సరాల రెండు మూడు నెలలు ముఖ్యమంత్రిగానే ఉంది ఈ రెండు తెలుగు రాష్ట్రాలను అభివృద్ధిలోను సంక్షేమంలోను రెండు సమానంగా పరుగులు తీర్చినటువంటి మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధకరం నాయకుడు అంటే ఎలా ఉండాలని ఇందాగా నాగేంద్ర చెప్పినట్టు ఈ ఉమ్మడి రాష్ట్రాలే కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా నాయకుడు అంటే ఎలా ఉండాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలని చెప్పి ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం ఆయన లేకపోయినప్పటికీ ఆయన చనిపోతూ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో మంది పేదవారికి ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక మహా పెద్ద గొప్ప పథకం తెచ్చి ఎంతో మంది చనిపోకుండా ప్రాణాన్ని దానం చేసినటువంటి మహా వ్యక్తి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సెలవు ఈ రోజు డాక్టర్ వైఎస్ఆర్ మేము ఈయన విగ్రహాన్ని పూలమాల వేశాము ఘనంగా జరుపుకుంటాను ఆయన లేని లోటు అందరికీ తెలుసు ఉన్నంత వరకు బా ఆయన ఉన్నప్పుడు ఎన్ని పథకాలు చేసినారు అన్ని పథకాలు ఇప్పుడు అందరు బాగా గుర్తు చేసుకుంటారు ఆయన చనిపోయినప్పుడు ఎంతో మంది గుండె అయిపోయిన వాళ్ళు ఉంటారు ఆయన అందరి మనసుల్లో ఎప్పటికీ ఆయన అమర్హేగానే ఉంటారు అందరినీ బాగా చూసుకుని ఇంతవరకు నింటే ఇంకా బాగున్నాడు కానీ అతను కొడుకు కొడుకు వచ్చిన జగన్ రెడ్డి గారు వచ్చిన ఇంకా బాగా తండ్రిని మించిన కొనడాన్ని అందించుకున్నాడు అన్ని పథకాలు చేస్తున్నాడు అన్ని బాగా చేస్తున్నారు ఎంతమంది పేదలకు గుడు గుడు అని అన్ని అందించి అన్ని పథకాలు బాగా ఇచ్చి అందరిని బాగా చూసుకునేందుకు డాక్టర్ రెడ్డికి నమస్కారం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదార్ సందర్భంగా మనము అందరూ మన ఆదర్శ నేత మహా నేత అయిన మన రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకోవడము అంటే ఆయన ఆత్మ ఎప్పుడు కూడా ఆ పైలోకంలో ఉన్నది ఆత్మ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలని ఎప్పటికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మనకందరికీ తెలుసు మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజలందరినీ ఎంతగా ప్రేమించారు అంటే ఒకరు ఒక నాయకుడు ప్రజల్ని ప్రేమిస్తే ఎంత మేలు చేయాలో అంత మేలు చేసేసి వెళ్ళిపోయారు ఆయన ఆయన ఆత్మ అంటే ఇప్పుడు ఎన్నప్పటికీ కూడా ఆయన చేసిన పనులు మాత్రం జనాలు ఎప్పటికీ మర్చిపోదు ఆ తెలుగు ప్రజలు ఉన్నంత వరకు కూడా ఆయన సేవలు ఎప్పటికీ గుర్తుంటాయి అంటే అందరికి ఒక ఆదర్శంగా నిలిచారు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ చూసుకుంటే ఆరోగ్యశ్రీ పథకం కానీ ఫీజు రియంబర్స్మెంట్ గానీ రైతులకు ముఖ్యంగా వ్యవసాయం అంటే పండగాన్ని నిరూపించి అందరికీ కలుపుకొని వెళ్ళారు ఒక జల యజ్ఞం ప్రాజెక్టులు ఎన్ని ప్రాజెక్టులు చేసి పెట్టారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆ ప్రజలందరూ ఎప్పటికీ గుర్తుంచుకుంటారు మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినందుకు ఆయన మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన ఆత్మ ఎప్పుడూ మనసు ఉన్నతంగా ఇంకా పైన సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు We are sad. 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 We